ఇది కదా అసలు రిషబ్ పంత్ అంటే. మనం రిషబ్ పంత్ నుంచి ఇట్లాంటిదే కదా ఎక్స్పెక్ట్ చేసేది. అసలు ఎన్నాళ్ళకి ఎన్నాళ్లకు ఎన్నేళ్ళకి ఎన్నేళ్లకు రిషబ్ పంత్ నుంచి ఒక సెంచరీ చూసాము. లేట్ అయిందని చెప్పొచ్చు, కొంచెం లేట్ కాదు, ఏదో జీవితకాల లేటు అంటారు కదా, ఆ రకంగా ఒక లీగ్ కాలం లేటుగా ఫామ్లోకి వచ్చాడు రిషబ్ పంత్. అది ఎందుకంటే కూడా మనం చెప్పుకోవచ్చు, పాపం LucknowSuperGiants మొదట్లో కొన్ని విజయాలు సాధించింది. ఆ టీంలో ఉన్న మిగతా వారు కొంచెం సపోర్టివ్గా ఆడారు. ఎయిడెన్ మార్క్రమ్ కానివ్వండి, మిచెల్ మార్ష్ కానివ్వండి, నికోలస్ పూరన్, వీళ్ళందరూ ఆడి వీళ్ళు ఫామ్లు కోల్పోయిన తర్వాత కూడా LucknowSuperGiants మొత్తం ఫామ్ డిప్ అయిపోయింది, ఆ టీము కోలుకోలేకపోయింది. మరి అటువంటి సందర్భంలోనైనా రిషబ్ పంత్ ఫామ్లోకి వస్తాడంటే రాలేదు. కానీ లాస్ట్ మ్యాచ్లో, లీగ్ లాస్ట్ మ్యాచ్లో ఫామ్లోకి వచ్చాడు అద్భుతమైన సెంచరీతో. తను అంటే ఫామ్ అనేది పర్మనెంట్ కాదని, క్లాస్ కాదు మాస్, తను ఒక మంచి మాస్ బ్యాటర్ కదా, తన మాస్ చాలా పర్మనెంట్ అని తను ఒకసారి మరొకసారి ప్రూవ్ చేశాడు. మరి రిషబ్ పంత్ యాభై ఆరు బాల్స్లోనే సెంచరీ పూర్తి చేశాడు ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో. అసలు ఈ మ్యాచ్లో కనుక చూస్తే రిషబ్ పంత్ ఆ స్టార్టింగ్ బాల్ నుంచే సిక్సర్తో మొదలు పెట్టాడు. ఆ తర్వాత ఆర్సీబీ బౌలర్లను ఉతికారేశాడు, ఓ ఆట ఆడుకున్నాడు. తన తన స్టైల్ ఆఫ్ సిక్సెస్ మనం ఈరోజు చూసాం. అంటే నిజమైన రిషబ్ పంత్ని మనము మళ్ళీ ఇవాళే చూసాము, అంటే ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లోనే చూసాము. అయితే రిషబ్ పంత్లో ఉన్న ఆ అగ్రెసివ్నెస్, ఎస్ ఆ అగ్రెసివ్నెస్ అనేది మనం పాకెట్ డైనమైట్ అంటాం. అసలు అగ్రెసివ్నెస్ కూడా కాదు, అతనికి మనం పాకెట్ డైనమైట్ పేరు పెట్టాము. అలాంటి పాకెట్ డైనమైట్ని ఈరోజు చూసాము రిషబ్ పంత్. రెండు వేల పదహారులో Rishabh Pant I P L career start అయితే ఇప్పటి వరకు అతను చేసింది రెండే రెండు సెంచరీలు. మొదటి సెంచరీ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది, అది ఎస్ఆర్హెచ్ పైన అనుకుంటా. సో ఆ తర్వాత మళ్ళీ తను చేసిన రెండో సెంచరీ ఈసారి ఆర్సీబీ మీద వచ్చింది. మొత్తానికైతే సెంచరీ అయితే వచ్చింది. ఈ సీజన్లో రెండు వందల అరవై తొమ్మిది పరుగులు చేశాడు. ఒక సెంచరీ, ఒక హాఫ్ సెంచరీ మాత్రమే ఉంది రిషబ్ పంత్ ఖాతాలో. మరి ఇప్పటి వరకు తను ఏ సీజన్లో కూడా త్రీ ఫిఫ్టీ ప్లస్ కంటే తక్కువ రన్స్ చేసింది లేదు. మరి పంత్ ఆడిన ఈ ఇన్నింగ్స్ నెక్స్ట్ సీజన్కి బూస్టప్ అవ్వాలని, ముఖ్యంగా LucknowSuperGiants ఆ ఓనర్ ఉంటాడు కదా మనకి, ఎప్పుడు మంచి ఫుల్ ఆఫ్ యాక్షన్తో కనిపిస్తాడు. టీం గెలుస్తున్నప్పుడు చీర్స్తో, టీం ఓడిపోతున్నప్పుడు అసలు కనిపించకుండానే పోయాడు స్టేడియంలో కూడా. మనకి ఆ అంటే బ్రాడ్కాస్టర్స్ కూడా పెద్దగా చూపించలేదు సంజీవ్ గోయంకాని. మరి అతను కూడా చాలా హ్యాపీ అయ్యి ఉంటాడు. మ్యాచ్ తర్వాత కూడా రిషబ్ పంత్ని కలిసి అప్రిషియేట్ చేయడం ఇదంతా జరిగి ఉంటుంది. సో కాబట్టి మరి రిషబ్ పంత్ నుంచి నెక్స్ట్ సీజన్లో అయితే అద్భుతమైన ఇన్నింగ్స్లు అయితే చూడడానికి ఇది నాంది అని చెప్పొచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా టీమిండియా అభిమానులు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే సందర్భం ఇది. ఎందుకంటే మన వైస్ కెప్టెన్ జూన్ ఇరవై నుంచి ఇంగ్లాండ్ పర్యటనకి వెళ్ళబోతుంది టీమిండియా ఐదు టెస్ట్ మ్యాచ్లు ఆడడానికి. మరి రిషబ్‌పంత్ వైస్ కెప్టెన్ మనకు తెలుసు. ఈ సెంచరీ తన ఇంగ్లాండ్ పర్యటనకు కూడా ఒక ఇన్స్పిరేషన్ ఇవ్వాలని, ఒక పాత్ని ఏర్పాటు చేయాలని మనమైతే కోరుకుందాం. All the best Rishabh Pant.